వర్షాలకు భారీగా దెబ్బతిన్న పత్తి కంది పంటలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తాండూరు నియోజకవర్గం పెద్దమూలు మండలంలో భారీ వర్షాలతో పంట పొలాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ ఏడాది వానాకాలం పంటల సాగు సానుకూలంగా ఉందని భావించిన రైతన్నలకు వర్షాలు తీరని నష్టాన్ని మిగిల్చాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మరి పంటలన్నీ నీట మునగడంతో పెట్టిన పెట్టుబడి కూడా నీట మునిగిపోయిందన్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ పెద్దముల్ మండలం కొండాపూర్ గ్రామంలో పత్తి కంది పంటలకు భారీగా నష్టం వాటిల్లిందని, ఎకరానికి 10,000 రూపాయల నుండి 20,000 రూపాయల పెట్టుబడి పెట్టినా కూడా చివరికి మాకు కన్నీళ్లు మిగిలాయని వాపోయారు. దాదాపుగా కొండాపూర్ గ్రామంలోని 45 నుండి 50 ఎకరాల వరకు పంట పొలాలు నష్టం వాటిల్లిందని, తమకు వ్యవసాయం తప్ప మరో దారి లేదని ఉన్న డబ్బులు పెట్టుబడి పెట్టి అన్ని పంట పొలాలకు పెట్టుబడులు పెట్టడంతో ఇప్పుడు రోడ్డున పడాల్సిన పరిస్థితిలో ఉన్నామని కంటతడి పెట్టారు. స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని నష్టపోయిన రైతన్నలకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం చెల్లించాలని రైతన్నలు వేడుకుంటున్నారు.
చెప్పు.
ఇక్కడ కొండాపూర్ గ్రామం పెద్దమల్లి మండలం నుంచి ఇట్లు ఆగొచ్చి మా చేనులు ఇట్లా చాలా నష్టపోయినాయి. మాకు ఏమి ఎకరకు ఇంత ఏడికి 20,000 ఖర్చు వచ్చింది ఈ పత్తి కంది పెట్టుకున్నందుకు. దాని మందులకు కూడా సరిపోలేము. ఇక మంచిగా టైంలో ఇప్పుడు కాస మూమెంట్లో ఆగొచ్చి ఆగు వీకపోయినా ఇంకా మేము ఏం చేయగలుగుతాం? మేము ఇంకా ఏడదాకా పెట్టుకున్నారు. మేము ఇంకా కావాలంటే ఇంకా మంచిగా ఉంటే ఇంకా 10,000 దాకా ఇంకా ఖర్చు వచ్చేది. ఇది ఇప్పుడు మంచి కాపురం ఉన్నది. ఇది పత్తి ఇప్పుడు మాకు నష్టమైంది. దీన్ని జర్నల్ తీసుకొని మీరు పెద్ద ఎమ్మెల్యే గారు తీసుకొని సీఎం దగ్గర తీసుకుపోతే దీన్ని పట్టించుకుంటే మాకు చాలా అవకాశం ఉన్నది. ఇట్లా అగ్రికల్చర్ వాళ్ళు కూడా దీన్ని పట్టించుకొని చేస్తే కూడా మాకు చాలా ఇబ్బంది ఉన్నది. దీన్ని పట్టించుకొని చాలా మంచిగా తీసుకుపోయి పెద్ద లెవెల్లో పెడితే మాకేమన్నా గవర్నమెంట్ నుంచి ఇంత నష్టపరిహారం ఏమన్నా చేసి మాకు ఏమన్నా కట్టిస్తే మంచిగా ఉంటుందని అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా మేము సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు నిన్న మొన్న అకాల వర్షాల గ్రామం కొండాపూర్, మండల్ పెద్దేముల్, జిల్లా వికారాబాద్, తాలూకా తాండూర్. మరియు రైతుల మేము 5 ఎకరాల పొలంలో కంది పత్తి పెట్టుకుంటే యావ పక్కల ఉన్న చేన్లు మాకు ఏమిటికి పనికి రాకుండా కొట్టుకుపోయి స్థితిలో ఉన్నాము. మరి ఒక పాకెట్కు 15,000 ఖర్చు ఇప్పటికే దాదాపు వచ్చింది. మరి కంది మరి పత్తి ఈ ఏని దిక్కులేని సొత్తిల్లో మేము ఉన్నాము. కాబట్టి మరి ఈ చేను తప్పితే మాకు ఇంకా వేరే మార్గం కూడా బతుకు తెరువు లేదు. మరి సకాలంలో మరి అగ్రికల్చరు ఏవోలు వాళ్ళు ఇట్లా వచ్చి దీని గవర్నమెంటు మరి యాక్షన్ తీసుకొని మాకు మరి ఈ గ్రామంలో, ఈ కొండాపూర్ గ్రామంలో ఇంచుమించు దాదాపు ఓ 50 ఎకరాల వరకు నష్టం జరిగినట్ల మరి ఉన్నది. కాబట్టి మీరు తక్షణమే మాకు ఈ పంట నష్ట పరిహారం కట్టియాలని చెప్పుకుంటూ మరి ఇంచుమించు దాదాపు మరి ప్యాకెట్కు 15,000 ఖర్చు ఇంతవరకే వచ్చింది. మరి దీన్ని తీసేసరికల్లా ఇంచుమించు ఒక 20,000 ఖర్చు వరకు వస్తుండే. కానీ కాకపోతే ఈ మధ్యలో పోయింది. మేము ఎక్కడ ఈ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాము. పంట చేతుకు లేదు, మరి ఏ కూడా పని బాట లేదు మాకు. మేము బతకనికి కూడా చాలా కష్టకాలంలో ఉన్నాం. కాబట్టి మీరు గవర్నమెంట్ మాకు సహకరించాలని చెప్పి మనీ చేసుకుంటూ.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.